కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్కి అప్లై చేశాము, మాకు కాల్ కానీ మెసేజ్ కానీ ఇంకా రాలేదు అని ఎదురు చూసే వాళ్ళ కోసం అండి ఈ వీడియో. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. చాలామంది గృహిణులు ఏం చేశారంటే, ఇంట్లో ఉంటున్నాం కదా, మాకు ఫైనాన్షియల్గా సపోర్ట్ కావాలి, చిన్నపిల్లలతో మేము బయటికి వెళ్ళి అయితే జాబ్ చేసుకోలేము, కాకపోతే మాకు ఏదన్నా ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంటే బాగుంటుందని చెప్పేసి చాలామంది కూడా మన ఏపీ గవర్నమెంట్ తీసుకొచ్చిన వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి అందరూ విన్నారు. విన్న తర్వాత అందరూ కూడా అప్లై చేయడం అయితే జరిగిందండి. అందులో అప్లై చేసిన వాళ్ళు నేను కూడా ఉన్నాను. నేను కూడా ఏంటంటే ఫ్యామిలీకి ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉంటుంది అని చెప్పేసి చిన్నపిల్లలతో బయటకు వెళ్ళలేక నేను కూడా వర్క్ ఫ్రమ్ హోమ్కి అయితే అప్లై చేశానండి. నేను మొన్నటిదాకా టెట్ ఎగ్జామ్ రాయడం వల్ల నేనేంటంటే దీని గురించి ఇంకా పట్టించుకోలేదు. చాలామంది ఎగ్జామ్స్ మేము రాస్తున్నాము, రాసాము, పేపర్ ఇలా ఉంది అలా ఉందని అయితే చాలామంది చెప్పారు. సర్లే ఇంకా టెట్ ఎగ్జామ్ అయిపోయింది కదా, ఈసారి కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి చూద్దామని చెప్పేసి అనుకున్నాను. నాకు రాలేదు కదా కాల్ మెసేజ్ అని చెప్పి నేనైతే వెళ్ళానండి. సచివాలయం కాడికి అయితే వెళ్ళి అడిగాను, నాకు ఇంకా రాలేదు కాల్ మెసేజ్, ఆల్రెడీ ఎగ్జామ్ జరుగుతున్నాయంట కదండి అనేసి అయితే నేను అడగడం అయితే జరిగిందండి. జరిగితే వాళ్ళు అడిగింది ఏంటంటే, మీ డిగ్రీ ఏ ఇయర్లో మీరు పాస్ అయ్యారని చెప్పేసి అడగడం అయితే జరిగిందండి. వాళ్ళకు వచ్చిన లిస్ట్ ప్రకారంగా అయితే name next year of passing అని వస్తుందంటండి. డిగ్రీ ఏ ఇయర్లో పాస్ అయ్యారని చెప్పేసి. ప్రజెంట్ అయితే టూ థౌజండ్ ట్వంటీ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఈ మధ్యలో ఎవరికైతే డిగ్రీ అయిందో ఈ మధ్యకాలంలో వాళ్ళు మాత్రమే ప్రజెంట్ అయితే పిలుస్తున్నారు ఎగ్జామ్కి అని అయితే వాళ్ళైతే చెప్పడం అయితే జరిగిందండి. సో కొంచెం టైం అయితే పట్టచ్చు మనకి, బీఈడి ఎంఏ చేసిన వాళ్ళకైతే కొంచెం టైం అయితే పట్టచ్చు అనేసి చెప్పడం అయితే జరిగిందండి. ఇంకోటి నేను అడిగాను అనమాట, ఈ కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంట్లో ఉండి చేసుకునేదే కదా సార్ అని అయితే అడగడం అయితే జరిగిందండి. అయితే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అనేది అసలు ఎలా ఉంటుంది సార్ అని అయితే నేను ఆ సార్ని అయితే అడగడం అయితే జరిగింది. సార్ అయితే డీటెయిల్గా చెప్పడం ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే జాబ్ కావాలనుకుంటున్నారో వాళ్ళు అందులో రిజిస్ట్రేషన్ అవ్వచ్చు కౌశలం వెబ్సైట్లోని. నెక్స్ట్ ఎవరైతే జాబ్ ఇస్తారో వాళ్ళు కూడా అందులో కూడా రిజిస్ట్రేషన్ అవుతారంటండి. సో ఏంటంటే ఇప్పుడు ఏదైనా ఒక చిన్న ఒక షాప్ ఉందనుకోండి, ఆ షాప్ వాళ్ళకి ఎంప్లాయీస్ కావాలి. సో వాళ్ళు లేదా ఒక బ్యాంక్ ఉంది వాళ్ళకి ఎంప్లాయీస్ కావాలి. సో వాళ్ళైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారంటండి. సో మనకి జాబ్ కావాలి కాబట్టి మనము రిజిస్ట్రేషన్ చేసుకుంటాము. సో వాళ్ళ క్వాలిఫికేషన్ తగ్గ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ బ్యాంక్ క్వాలిఫికేషన్ తగ్గ వాళ్ళు ఎవరన్నా ఈ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళని సెలెక్ట్ చేసుకుని వాళ్ళైతే జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందంటండి. ఇది వరకు అయితే పలానా చోట జాబ్ ఉంది, ఎవరైనా ఉంటే చూడండి అలాగా, లేదా జాబ్కి ఎవరైనా అప్లై చేసుకోండి అని అనేవారు కదండి. సో ఇప్పుడు ఏంటంటే జాబ్ ఇవ్వాల్సిన వాళ్ళు, నెక్స్ట్ జాబ్ కావాల్సిన వాళ్ళు కూడా ఇద్దరూ కూడా ఆ కౌశలం వెబ్సైట్లో అయితే రిజిస్ట్రేషన్ అవుతారంటండి. సో వాళ్ళైతే వాళ్ళకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే సార్ అయితే చెప్పడం అయితే జరిగిందండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఎగ్జామ్ ఇంకా ఎలా ఉంటుంది, ఏంటి సిలబస్ అసలు ఏంటి సార్, చదవాలి కదా ఏంటనేది అనేది అడగడం జరిగింది.
పర్టిక్యులర్గా సిలబస్ అని అయితే మాకేమీ తెలియదండి. ఇప్పుడు మీరు ఆల్రెడీ ఎగ్జామ్ స్టార్ట్ అయిపోయినాయి, డిసెంబర్ ఫస్ట్ నుంచి స్టార్ట్ అయిపోయినాయి అయిపోయినాయి కాబట్టి మీరు ఇప్పుడు అడుగుతున్నారు, వాళ్ళు రాస్తున్నారు కాబట్టి ఏంటని. ఆ రోజు ఫస్ట్ డే రాసిన వాళ్ళకైతే అసలు సిలబస్ ఏంటో తెలుసండి? తెలియదు కదా. ఎగ్జామ్ ఎలా ఉంటుందో కూడా వాళ్ళకి తెలియదు. ఏంటంటే స్కిల్ టెస్ట్ ఉంటుంది, నెక్స్ట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఏ విధంగా అయితే బిట్స్ అయితే అడుగుతారో ఆ విధంగానే అయితే ఎగ్జామ్ అయితే ఉంటుందంటండి. అది ఎగ్జామ్ రాసిన వాళ్ళని అడగండి, నాకైతే క్లారిటీగా అయితే తెలియదని అయితే చెప్పడం అయితే జరిగిందండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే స్టార్టింగ్లో అయితే చాలామంది ఎగ్జామ్ రాసిన వాళ్ళకి సర్వర్ ప్రాబ్లం అయితే వచ్చిందంటండి. ఎవరికైతే టెక్నికల్గా ప్రాబ్లం వచ్చిందో సర్వర్ ఇష్యూ, వాళ్ళకైతే సెకండ్ లిస్ట్లో మరలా వాళ్ళ పేర్లు అయితే రావడం అయితే జరిగిందంటండి. సో వాళ్ళ చేత మరలా ఎగ్జామ్ అయితే రాయిపిస్తున్నారంటండి. సో వాళ్ళు అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనల్ని పిలిచే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. ఇదండి నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషను కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి. మనలో చాలామంది కూడా అప్లై చేస్తుంటారు కదండి, ఇంటి దగ్గర ఉండి ఎక్కడికి జాబ్కి అయ్యి వెళ్ళలేని వాళ్ళు. సో అలాంటి వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా యూజ్. ఓకే ఫ్రెండ్స్, ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా కనుక కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ ఎగ్జామ్ కనుక అటెంప్ట్ అయ్యి ఉంటే కనుక ఖచ్చితంగా మేము రాసాము, మేము పలానా ఇయర్లో క్వాలిఫై అయ్యాము డిగ్రీ అని చెప్పేసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే వీడియో కనుక లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.